తాజాగా తెలుగుదేశం పార్టీ టెలికాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు ఈవేళ ఆ పాకిస్తాన్ ఈ అంశాలు పక్కన పెట్టేసి జగను, మోడీ, వైసీపీ కుట్ర గురించినటువంటి కామెంట్స్ చేశారు. అందులో కీలకమైనటువంటిది, ఇవాళ పార్టీ మారుతున్నటువంటి వాళ్ళందరినీ భయపెట్టి పంపిస్తున్నారు. అక్కడ కేసీఆర్, కేటీఆర్ కలిసి భయపెట్టి పంపిస్తున్నారు వాళ్ళని. అట్లాంటి వాళ్ళందరూ ఇక్కడ మన పాలకులు అయిపోతే కనుక ఆంధ్రాకి అన్యాయం జరిగిపోద్ది, మంచినీళ్ళు ఆగిపోతాయి, కష్టాలు వచ్చేస్తాయి, ఇబ్బందులు ఎదురైపోతాయి అన్నటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటిది. ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి అనేది చెప్పుకొచ్చింది. ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళలో ఆమంచి కృష్ణమోహను, అవంతి శ్రీనివాసు, లేకపోతే మేడ మొన్న వచ్చినటువంటి మేడా మల్లికార్జున రెడ్డి, వీళ్ళల్లో ఎవరు కేసీఆర్ని కలిసి వెళ్ళారు అనేటువంటిది $1 మిలియన్ ప్రశ్న. ఎందుకంటే ఆమంచికి పెద్దగా హైదరాబాద్లో ప్రాపర్టీస్ ఏం లేవు. ఆయన ఆస్తులు, ఆయన వ్యాపారం, ఆయన వ్యవహారం అంతా కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి. అవంతి శ్రీనివాస్కి విద్యా సంస్థలు ఇక్కడ ఒకటో రెండో ఉన్నట్టుంది తెలంగాణలో. మొత్తం విద్యా సంస్థలు, ఆయన వ్యాపారం అంతా ఆంధ్రలోనే ఉంటుంది, వైజాగ్ దాని మీదనే ఉంటుంది. వాస్తవంగా ఇక్కడ ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? సుజనా చౌదరులు, నామానాగేశ్వరరావులు, సీఎం రమేష్లు, ఎక్కడో ఎందుకు చంద్రబాబు నాయుడు గారి ఆస్తి, లోకేష్ గారి ఆస్తి, భువనేశ్వర్ గారి ఆస్తి, తర్వాత వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నేతలు యనమల రామకృష్ణుడి ఆస్తులు, ఇవన్నీ పార్టీలో ఉన్నటువంటి మూడొంతుల మంది నేతల ఆస్తులన్నీ తెలంగాణలోనే ఉన్నాయి. కాంట్రాక్టర్లకు సంబంధించి ఇంతకుముందు కూడా ప్రస్తావించుకున్నాం, కాంట్రాక్టర్ల విషయంలో జరిగితే వేరు, వీళ్ళు వచ్చేటప్పటికి ఎమ్మెల్యేలు, వీళ్ళని బెదిరించి పంపించేటువంటి అవసరం టీఆర్ఎస్కు ఉంటుందా? ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఇప్పుడు తాజాగా జయరమేష్ది కూడా బెదిరించి పంపించారు అనేటువంటి. బెదిరిస్తే వెళ్ళి ఎన్నికల్లో పోటీ చేస్తారా? అంటే బెదిరించితే ఎమ్మెల్యేనో ఎంపీగానో పోటీ చేయడానికి వెళ్ళేటైతే అందరూ బెదిరించుకోవడానికి లైన్లో హైదరాబాద్ వస్తారు. ఎందుకంటే టికెట్లు కావాలి వాళ్ళకి చాలామందికి. గెలవిస్తామన్నటువంటి నమ్మకం వచ్చినప్పుడు ప్రతిపక్ష పార్టీ దగ్గర నుంచి టికెట్లు కోరుకుంటారు కదా వాళ్ళు. ఇంకోటి ఇక్కడ తనే చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీలో దాదాపుగా 30-40 మందికి టికెట్లు ఇరని. వాళ్ళందరికీ ఆ విషయం చెప్పేస్తే వాళ్ళందరూ వచ్చి కేసీఆర్తో చెప్పి బెదిరించుకుని మరీ జగన్ దగ్గరికి వెళ్తారు కదా. అంటే బెదిరించేసి వీళ్ళు పంపించి టికెట్లు ఇప్పిస్తానంటే హ్యాపీ కదా. టికెట్లు దొరక్క చేస్తున్నారు చాలామంది, వాళ్ళకి బెదిరించి ఇప్పిస్తున్నారట, పార్టీ మార్పిస్తున్నారట. ఇది ఒక విచిత్రమైనటువంటి ఈక్వేషన్. సరే, అది పక్కన పెడితే, అంటే ఒకటి నేను ఇంతకుముందు కూడా ప్రస్తావించాను, కాంట్రాక్టర్ల నుండి హెల్పు ఇదంతా ఒక యాంగిల్లో ఉంటూ ఉంటుంది. ఇది కాకుండా మరొక కోణం ఏంటంటే వీళ్ళందరూ కలిసి ఆంధ్రాకి అన్యాయం చేస్తున్నారు, అసలు నైతికతకి తిలోదకాలు ఇచ్చేశారు, అన్యాయం చేస్తున్నారు ప్రజల్ని. మరి ఇప్పుడు తెలుగుదేశంలోకి వచ్చినటువంటి 23 మంది నైతికతకు ఉన్నట్ట, నైతికతకు కట్టుబడనట్ట? పోనీ అభివృద్ధి కోసమే వాళ్ళందరూ ఓకే అనుకుంటే అభివృద్ధి ఏం చేశారు వాళ్ళ నియోజకవర్గాలకి? గతంలో చెయ్యింది ఇప్పుడు వాళ్ళకి చేసినటువంటిది ఏంటి? అట్లాగే వాళ్ళుగా వ్యక్తిగా లాభపడింది ఏంటి? వాళ్ళకు ఉన్నటువంటిది మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈవెన్ చిట్ట చివరి శాసనసభలో కూడా ఇప్పుడు తెలంగాణలో ఆ మాట అనడానికి మొదట్లో అవకాశం ఉండేది, తలసాని శ్రీనివాస్ యాదవ్ వీళ్ళందరూ. తర్వాత తెలంగాణ తెలుగుదేశం పార్టీ నిలువున చీలిపోయి ఒక్క రేవంత్ రెడ్డిను సండ్ర వెంకట వీరయ్య మినహా మిగతా అందరూ కలిసి, కృష్ణయ్య వీళ్ళ ముగ్గురు మినహా మిగతా అందరూ కలిసేసి 2/3 మెజార్టీతో తెలుగుదేశం పార్టీ టీటీడీపీ వెళ్ళి టీఆర్ఎస్లో విలీనం అయిపోయింది. తద్వారా అక్కడితో అధికారికంగా అయింది. అట్లాంటిది అధికారికంగా ఇక్కడ చీలికలు అయితే చేసుకోలేకపోయారు కదా, 1/3 2/3 ఉండాల్సినటువంటి చీలికలు అయితే రాలేదు కదా వైసీపీ నుండి. కాబట్టి అట్లాంటప్పుడు సహజంగా ప్రశ్నలు వస్తూ ఉంటుంది, ఏం చేస్తున్నారు అది పక్కన పెట్టేసి ఇక్కడ బెదిరించి పంపిస్తున్నారు అన్నటువంటి దానికి వేరే ఆధారాలు ఏమున్నాయి అన్నటువంటిది. అంటే ఆధారాలు ఏముండవు రాజకీయాల్లో. మనం అంటే మన దగ్గర నుండి ఇవాళ కొంతమంది వలస వెళ్ళారు, ఇంకా వెళ్తున్నారు. వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా కేసీఆర్ భయపెడితేనో కేటీఆర్ భయపెడితేనో హైదరాబాద్లో ఆస్తులు ఉన్నాయి, వాళ్ళకి వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి వెళ్ళిపోయారు అన్నట్టు. మరి ఆదిశేషగిరిరావు గారికి హైదరాబాద్లో వ్యాపారాలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కోట సూర్యప్రకాష్ రెడ్డికి హైదరాబాద్లో వ్యాపారాలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, రాధాకి వంగవీటి రాధాకి హైదరాబాద్లో ఆస్తులు ఉన్నాయో లేదో నాకు తెలియదు. వాళ్ళు తెలుగుదేశంలో చేరుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆస్తులు లేక చేరుతుండొచ్చు. ఇంకోటి ఆస్తులు ఉన్నటువంటి జేసీ దివాకర్ రెడ్డి తర్వాత ఇతరత్ర నేతలు ఏం లాక్కున్నారు అనేటువంటిది కూడా తెలియాలి. ఎందుకంటే ఇక్కడ సెంటిమెంట్స్ రైజ్ చేస్తున్నారు, ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్, అక్కడ వాళ్ళు బెదిరించి మన మీద ఆధిపత్యం చేయడానికి కుట్రలు పన్నుతున్నారు అనేటువంటిది. ఆ కోణంలో అటు కాకుండా మాకు ఓటేయండి అనేటువంటిది. మరి ఇలాంటి సందర్భంలో ఈ ప్రశ్నలు ఉదయిస్తుంటే దానికి జవాబు ఉంటుందా, లేదంటే దాన్ని ఒక రాజకీయ విమర్శగానే పక్కన పెట్టేస్తారో చూద్దాం.